తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో సర్పంచ్గా పోటీ చేసేందుకు నామినేషన్ వేసేందుకు వెళ్తున్న బీసీ అభ్యర్థి యాదగిరి యాదవ్ అనే బీసీ బిడ్డను కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు కిడ్నాప్ చేశారని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఈ సంఘటనకు బాధ్యులైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో సర్పంచ్గా పోటీ చేసేందుకు నామినేషన్ వేసేందుకు వెళ్తున్న బీసీ అభ్యర్థి యాదగిరి యాదవ్ అనే బీసీ బిడ్డను కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు కిడ్నాప్ చేశారని, ఈ సంఘటనకు బాధ్యులైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ సోమవారం ఆయన నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు బాధితులైన యాదగిరి, నాగలక్ష్మి దంపతులతో కలిసి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం అందజేశారు. అనంతరం జాజుల శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం జనరల్ స్థానాల్లో పోటీ చేస్తున్న బీసీ బిడ్డలను కిడ్నాప్ చేయటాన్ని బీసీ సంఘం తీవ్రంగా ఖండిస్తోందని అన్నారు. కాంగ్రెస్ పాలనలో బీసీలకు రక్షణ లేకుండా పోయిందని, ప్రజాస్వామ్య హక్కులో భాగంగా ఎన్నికల్లో పాల్గొని పోటీ చేసే హక్కు కూడా బీసీలకు లేదా అని ప్రశ్నించారు. ఎన్నికల సంఘం వెంటనే ఈ ఘటనపై స్పందించి బాధ్యులను 24 గంటల్లో అరెస్టు చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. రాష్ట్రంలో అగ్రవర్ణాల వారు బీసీలపై దాడులు చేస్తే తాము ప్రతిదాడులు చేస్తామని హెచ్చరించారు. ఈ ఘటనపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
వాళ్ళకి ఇంతవరకు మామూలుగా నేర చరిత్ర గల వ్యక్తులే అందులో ఉన్నది. మెయిన్ వాళ్ళకు సహకరించిన వాళ్ళు గిట్ట వాళ్ళ పెద్ద తలల గిట్ట శిక్షలు పడాలి ఖచ్చితంగా. ఎల్లమ్మగూడెం పోయి నామినేషన్ చేద్దాం అనే క్రమంలో నన్ను అతి ఘోరంగా రోడ్డు మీద మామూలుగా ఒక కుక్కను ఈడ్చినట్టు ఈడ్చి మరీ కార్లు వేసుకొని కత్తులతో బెదిరించి మొత్తుకుంటే చంపేస్తామని కత్తులు పెట్టుకొని తీసుకుపోయి వాళ్ళు చేసిన అరాచకాలను మామూలుగా మేము ఇప్పుడు వినతిపత్రం అందించినాం. కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మరి 29వ తారీఖు నాడు మరి మామిడి యాదగిరి వాళ్ళ భార్య అయినటువంటి నాగలక్ష్మి వాళ్ళు కూడా పీజీ చదువుకున్న అమ్మాయి, మరి వాళ్ళు ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా, మేము కూడా నామినేషన్ వేద్దాము, ఏం చేస్తారో చేయని అని వాళ్ళు నామినేషన్కి సిద్ధమై నకిరేకల్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లల చదువుల కోసం నకిరేకల్లో ఉన్నటువంటి వాళ్ళు మరి నామినేషన్కి సిద్ధమై ఒక 15-15 మంది రావాలంటే కారు కావాలని అద్దె కారు తీసుకొచ్చుకుందామని బయటకు వస్తే ఆయనను అట్లనే కిడ్నాప్ చేసి ఇక నానా టార్చర్, కార్లు కార్లు మార్చి టోల్ గేట్ల ఫీజులు కూడా కట్టకుండా యాదగిరిని మరి కిడ్నాప్ చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఒక సినిమా గతంలో చూసినాం అసెంబ్లీ రౌడీని, అట్లా దాన్ని తలదన్నే విధంగా మేము పోయిన తర్వాత అప్పుడు నామినేషన్లు పడ్డటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఎంత దుర్మార్గమో. మానవత్వం ఉన్నటువంటి వాడివైతే, నీతి నిజాయితీ ఉన్నటువంటి వాడివైతే ఆ కిడ్నాప్లో ఎవరెవరైతే పాలు పంచుకుర్రో వాళ్ళందరినీ నిక్కచ్చిగా, ట్రాన్స్పరెంట్గా, పోలీసులో పక్షపాతం లేకుండా ఆ యొక్క కేసుని దర్యాప్తు చేసి వాళ్ళ మీద అత్యాచారం 307, అదేవిధంగా కిడ్నాప్, అవమానానికి సంబంధించినటువంటి మరి ఆత్మగౌరవం దెబ్బతీసినటువంటి దానికి సంబంధించినటువంటి కేసులని మరి పెట్టాల్సిందిగా మరి వెంకరెడ్డికి సవాల్ విసురుతున్నా. దీని మీద వెంటనే చర్య తీసుకోవాల్సిందిగా మరి కలెక్టర్ గారికి మొదటి కంప్లైంట్ ఇస్తున్నాం.
ఎల్లమ్మగూడెం గ్రామానికి చెందినటువంటి ఇద్దరు దంపతులు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన యాదవ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఎల్లమ్మగూడెంలో ఈ జరుగుతున్నటువంటి పంచాయతీ ఎలక్షన్లలో ఎల్లమ్మగూడెం గ్రామ పంచాయతీ జనరల్ మహిళకు కేటాయించబడ్డది. ఈ జనరల్ మహిళకు కేటాయించడంతో జనరల్ మహిళలో బీసీ అభ్యర్థిగా నామినేషన్ వేయాలనే ఒక ప్రయత్నంలో నాగలక్ష్మి అదేవిధంగా యాదగిరి గారు ఇద్దరు ప్రయత్నం చేస్తుండడంతో అగ్రకులానికి సంబంధించినటువంటి ఇలా దారుణంగా కిడ్నాప్ చేసి హింసించి భౌతికంగా వారిని మానసికంగా భౌతికంగా దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి కులం పేరుతో దూషించి ఇట్లా అన్యాయంగా చేసినటువంటి వాళ్ళను చట్టపరంగా కఠినంగా శిక్షించి యాదగిరి నాగలక్ష్మి దంపతులకు పూర్తిగా పోలీసు రక్షణ కల్పించాలనే ఒక ప్రధాన డిమాండ్ తోటి ఇవాళ బీసీ సంఘాలుగా ఇవాళ మేమంతా కలిసి జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ గారే కాదు, జిల్లా ఎన్నికల అధికారి అయినటువంటి జిల్లా కలెక్టరు మేడం గారికి, త్రిపాఠి మేడం గారికి ఇవాళ మేమందరం కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేడం గారు చాలా సుదీర్ఘంగా మేము చెప్పినటువంటి విషయాలు, అదేవిధంగా యాదగిరి నాగలక్ష్మి గారు చెప్పినటువంటి విషయాలను వారు సావధానంగా విని జరిగినటువంటి అన్యాయాన్ని తెలుసుకుని ఇవాళ తప్పకుండా చర్యలు తీసుకుంటా. ఇది ప్రజాస్వామ్య దేశం, ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం భారతదేశంలో ఎవరికైనా ఏ పౌరునికైనా ఉన్నది కాబట్టి యాజ్ ఏ ఎలక్షన్ ఆఫీసర్గా ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటామని చెప్పి జిల్లా ఎన్నికల అధికారి హామీ ఇవ్వడం జరిగింది.